హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ ముందుకి స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో మనమైతే చిట్టి చిట్టి మిరపకాయ బజ్జీలు అయితే మనం ఈరోజు అయితే తయారు చేసుకుంటున్నాము. సో చూసారు కదా, మనమైతే మిరపకాయ బజ్జీల్లోకి రుచికరమైన ఉల్లిపాయలు, నిమ్మకాయలు అవన్నీ వేసుకొని అయితే మనం ఈరోజు అయితే టేస్ట్ చేస్తున్నాము. సో ఇంకెందుకు లేటు, అందరూ కూడా మా వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ మీరు మిరపకాయలు అన్న తీసుకోవాలి. సో చూసారు కదా, మనమైతే మిరపకాయలు డ్రైగా క్లాత్తో పెట్టి అయితే క్లీన్ చేసిన తర్వాత ఈ మిరపకాయని ఫస్ట్ మధ్యలో చాకుతో ఎలాగైతే పొడవాలి. పొడిచిన తర్వాత దీంట్లో ఉండే విత్తనాలన్నీ కూడా మనమైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కూర అయితే తీసేసుకున్నారు అనుకోండి, అప్పుడు మన నిమ్మకాయలు అన్న సగం పని అయిపోయినట్టే. ఇప్పుడు విత్తనాలు తీసుకున్న నిమ్మకాయలు అన్నిటిని కూడా ఒక ప్లేట్లోనైతే వేసుకున్నాము. సో మనమైతే ఇవే ఫ్రెండ్స్ చిన్న మిరపకాయల బజ్జీలు అయితే ఇప్పుడు మనం తయారు చేస్తాం. సో మిరపకాయలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం శనగపిండి అవన్నీ కలిపేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పుడు శనగపిండి వేసుకొని 2 స్పూన్లు బియ్యం పిండి అయితే మనమైతే ఇప్పుడు వేసుకోవాలి. సో బియ్యం పిండి అనేది మనకి యాక్చువల్గా 2 స్పూన్లు అన్నది సరిపోతాయి. దీంట్లోకి మనమైతే ధనియాల పొడి అన్నది యాడ్ చేసుకోవాలి. అలాగే మనం చిటికెడంత వంట సోడా వేస్తే సరిపోతుంది. దీంట్లోకి మనమైతే హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత వామ్ అన్నది వేసుకోవాలి. వామ్ ఎందుకు వేసుకుంటామంటే మన డైజెషన్కి ప్రాపర్గా అవ్వాలని అయితే మనం వామ్ అన్నది వేసుకుంటాము. ఈ విధంగా మీరు పిండిని అంతా కూడా ఒకసారి బాగా కలిపేయండి. ఇప్పుడైతే మీరు పిండిలోకి బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా మీరైతే వాటర్ అనేది యాడ్ చేసుకొని పిండికి సరిపడేంత అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చెప్తున్నాను ఫ్రెండ్స్, మాకు కరెక్ట్గా 1.25 కప్పుడు అయితే మాకైతే వాటర్ అయితే పడింది. చూసారు కదా, మీకు నచ్చినట్టుగా క్వాంటిటీ అయితే మీకు నచ్చినట్టు అయితే తయారు చేసుకోండి. సో వాటర్ కూడా అంతే స్మూత్గా అయితే ఉండాలి. ఇప్పుడు ఉండలన్నీ ఉన్నాయి కదా, ఉండలు లేకుండా మనమైతే బాగా అనేది మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మన పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, చిక్కగా అయితే ఉండాలి. సో ఇప్పుడు మీరైతే దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టాలి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని దీంట్లో ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే వేసుకుంటే సరిపోద్ది. నూనె అన్నది మనమైతే ఇప్పుడు ప్రస్తుతం వేడవనిద్దాం. నూనె అన్నది మనకైతే వేడైపోయింది. చూసారు కదా, మనం 10 నిమిషాల పాటు ఇదైతే పిండిని అన్నది ముట్టుకోలేదు. ఆ పిండి అన్నది మనకైతే పక్కన పెట్టేసాం కాబట్టి ఇప్పుడు మనమైతే మిరపకాయ అన్నది దాంట్లోకి ముంచి అయితే మనం నూనెలో వేసేస్తే మనకైతే సరిపోతుంది. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని మిరపకాయ బజ్జీలను అయితే మనం ఇప్పుడే తయారు చేసుకోవచ్చు అనమాట. అలాగే మనమైతే ఇప్పుడు మనం బయటకు వెళ్ళామనుకోండి, మిరపకాయ బజ్జీలు అన్న వేడివేడిగా బయట అన్నది వేస్తారు. అలాంటి స్టైల్లోనే మనం మిరపకాయ బజ్జీలు అనేవి ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకుంటున్నాము. సో చూసారు కదా, మనకైతే ఇన్ని లాభాలు అయితే ఉన్నాయి ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల. మనకైతే చాలా హెల్త్ అన్నది వస్తుంది. అలాగే మనకి నచ్చిన ప్రోడక్ట్స్తో అయితే తయారు చేసుకోవచ్చు. మనకి ఎక్కువ తక్కువ ఏటి అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మనం మొదటో వాయి వేస్తాం కాబట్టి ఇప్పుడు రెండో వాయి కూడా మనం అయితే సక్సెస్ఫుల్గా అయితే బాగా వేసుకున్నాం కాబట్టి చూసారు కదా, మన దగ్గర ఉన్న గ్రీన్ చిల్లీస్ అన్నీ కూడా మనం అయితే ఈ విధంగా మిరపకాయ బజ్జీలు అయితే వేసుకోవచ్చు. సో అందరికీ మా వీడియో అనేది నేనైతే ఉపయోగపడిందని నేనైతే అనుకుంటున్నాను. మంచిగా మనమైతే గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు దీన్ని అయితే మనం బాగా ఫ్రై చేసుకుందాం. సో గోల్డెన్ ఫ్రై వచ్చాయి కాబట్టి దీంట్లోకి మనం జల్లిగంటలో అయితే మొత్తం కూడా తీసేసుకుందాము.
ఈ విధంగా మీరైతే ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. సో దీంట్లోకి ఇంకా కొద్ది టేస్ట్ కోసం మనమైతే ఒక పెద్ద ఉల్లిపాయ అనేది తీసుకోవాలి. ఉల్లిపాయ తీసుకున్న తర్వాత దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలిపేసుకోండి. చూసారు కదా, మనమైతే బాగా కలిపేసుకున్నాం కాబట్టి మనకి రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం లాస్ట్గా నిమ్మకాయ అనేది పిండుకుందాము. ఈ విధంగా మీరైతే మిరపకాయ బజ్జీ లోపలికి స్టఫ్ అనేది మీరైతే ప్రిపేర్ చేసుకున్నారు కదా, దీంట్లోకి మనమైతే మిరపకాయ బజ్జీలోకి మనమైతే ఇప్పుడు స్టఫ్ అనేది యాడ్ చేసుకుందాము. ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. మంచి కరకరలాడే మిరపకాయ బజ్జీని ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు కనుక మీరు ఒక మిరపకాయ బజ్జీని అన్న టేస్ట్ చేశారు అనుకోండి, అన్నీ కూడా మీరే లొట లొట అన్నీ తినేస్తారు ఫ్రెండ్స్. అంత టేస్టీగా క్రంచీగా అయితే ఉంటుంది. అందరూ కూడా మా వీడియోని లైక్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.